Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు గుల్ల మైసూర్ పాక్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా అచ్చం స్వీట్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. వీడియోలో చెప్పే టిప్స్ అన్నీ మీరు ఫాలో అయ్యారంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. తప్పకుండా స్కిప్ చేయకుండా చూసిన తర్వాతే ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గుల్ల మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక స్ట్రైనర్ పెట్టేసుకొని ఒకటిన్నర కప్పుల శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండిని కింది వరకు అదిమి వేసుకోకూడదండి, ఓన్లీ ముంచేసి వేసానంతే ఒకటిన్నర కప్పు కూడా. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి వేసి కలుపుకోవడం వల్ల మనం పాకంలో పిండి వేసినప్పుడు పైకి తేలినట్టు తేలకుండా ఇంకా ఉండలనేది ఎక్కువ కట్టదు. అంతేకాదు మనకు పాకంలో పిండి తొందరగా కలిసిపోతుంది, ఎక్కువ టైం తీసుకోదు. ఒక కడాయి తీసుకొని రెండు కప్పుల చక్కెర, హాఫ్ కప్పు నీళ్ళు వేసుకొని ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చక్కెరని కరిగించుకోవాలి. మరొక బౌల్ తీసుకొని ఒక కప్పు రీఫైన్ సన్ఫ్లవర్ ఆయిల్, ఒక కప్పు నెయ్యి వేసుకున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే రెండు కప్పుల ఆయిల్ అయినా తీసుకోవచ్చు, లేకుంటే రెండు కప్పుల నెయ్యి అయినా వేసుకోవచ్చు. మైసూర్ పాక్ అయిన వెంటనే వేసుకోవడానికి ఇలాంటి మౌల్డ్ తీసుకొని నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలి ముందుగానే. ఇలాంటి అల్యూమినియం కానీ స్టీల్ వాటిలో కూడా వేసుకోవచ్చు, ప్లాస్టిక్ వాటిలో వేసుకోకూడదు. ఈ మౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఒక స్టవ్ మీద చక్కెర నీళ్లు వేసుకున్న కడాయి పెట్టేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మరొక స్టవ్ మీద నెయ్యి ఆయిల్ వేసుకున్న బౌల్ పెట్టేసుకుని వేడి చేస్తూ ఉండాలి. రెండు ఒకేసారి జరగాలి. చక్కెర కరిగిన తర్వాత ఇందులో ఒక చిటికా వరకు కుంకుమ పువ్వు వేస్తున్నాను. కుంకుమ పువ్వు అనేది ఆప్షనల్ మాత్రమే. బయట స్వీట్ షాప్లో అయితే ఎల్లో ఫుడ్ కలర్ అనేది వేస్తారు మంచి కలర్ రావడం కోసం. నేనైతే ఇక్కడ కుంకుమ పువ్వు వేసాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. కుంకుమ పువ్వు అనేది ఇంపార్టెంట్ ఏం కాదు. ఇలా మొత్తం బాగా కలుపుకుంటూ ఉండాలి. పాకం అనేది ఇక్కడ మనకు తీగ పాకం రావాలి. పాకాన్ని కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత పాకం అనేది వీడియోలో చూపిస్తున్నట్లుగా చెక్ చేసామంటే మనకి ఇలా తీగలాగా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ముందుగా నెయ్యి వేసి కలిపెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పాకంలో తొందరగా కలిసిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా పైన మనకు ఉడుకుతున్నట్టు బుడగలు వస్తున్నాయి కదా, ఇలా వచ్చినప్పుడు పక్కన మనము నెయ్యి ఆయిల్ని వేడి చేసుకుంటూ ఉన్నాం కదా, ఆ వేడివేడిగా ఉన్న నెయ్యి ఆయిల్ని కొద్ది కొద్దిగా గుంతగరిటె సాయంతో వేసుకుంటూ ఉండాలి. వేసిన నెయ్యి ఆయిల్ అనేది పిండి పీల్చుకున్న తర్వాత మళ్ళీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి నెయ్యి ఆయిల్ని.
పిండిలో వేసిన తర్వాత మనకు పొంగులాగా రావాలి, అంత వేడిగా ఉండాలి. నెయ్యి ఆయిల్ అనేది పక్కన వేడి చేసుకుంటూనే ఉండాలి. నెయ్యి మిక్చర్ అని కానీ ఆయిల్ మిక్చర్ అని కానీ అన్నప్పుడు చాలామందికి అర్థం కావడం లేదండి, కాబట్టి నెయ్యి ఆయిల్ అని అంటున్నాను. ఇదే ప్రాసెస్ని మనము రిపీట్ చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే ఈ మైసూర్ పాక్ అనేది నెయ్యి ఆయిల్ని పీల్చుకోకుండా ఆయిల్ నెయ్యి అనేది సపరేట్ అయిపోతూ ఉంటుందో అప్పటి వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. అలాగే మనకు పిండి అనేది బాగా పొంగుతూ ఉన్నట్లు కనిపిస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కనిపించాలి. ఇప్పుడు వేసిన మనం నెయ్యి ఆయిల్ అనేది సపరేట్ అయింది కనిపిస్తుంది కదా. ఈ విధంగా వచ్చేంత వరకు చేసుకోవాలి. ఇంకా బౌల్లో కొద్దిగా నెయ్యి ఆయిల్ అనేది ఉంది, అది కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనము మౌల్డ్కి నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ మౌల్డ్లో మైసూర్ పాక్ అనేది వేసుకోవాలి. మరి ఎక్కువసేపు ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే మైసూర్ పాక్ అనేది పొడిపొడిలాడుతూ వచ్చేస్తుంది కాబట్టి వెంటనే వేసేసుకోవాలి. ఒకవేళ పొడిపొడిలాడుతూ వచ్చేసింది అనుకోండి, పాడైపోయిందనేసి ఏమీ టెన్షన్ పడకండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నీళ్లు వేసేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నామంటే ఇలాగే వచ్చేస్తుంది. ఇప్పుడు చూసారు కదా, నెయ్యి రాసుకున్నాం కదా, ఈ మౌల్డ్లోకి మైసూర్ పాక్ని వేసేస్తే సరిపోతుంది. ఇలా జాగ్రత్తగా వేసుకోవాలండి, ఎందుకంటే ఈ మైసూర్ పాక్ అనేది చాలా వేడి వేడిగా ఉంటుంది. కొద్దిగా లైట్గా మాత్రమే పక్కకి జరుపుతున్నానండి, ఒక సైడే పడింది కాబట్టి ఈవెన్గా రావడం కోసము లైట్గా జరుపుకోవాలి. మరి ఎక్కువ ప్రెస్ చేసామంటే లోపల మైసూర్ పాక్ అనేది గుల్లదనం అనేది పోతుంది. ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి, ఎక్కువసేపు అవసరం ఉండదు. మరి గట్టి పడిపోయింది అనుకోండి మనకు కట్ చేసుకోవడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఐదు నిమిషాల తర్వాత ఒక చాకుకి నెయ్యి రాసేసుకొని మనము ఏ సైజులో కావాల్సి ఉంటే మైసూర్ పాక్లో ఆ సైజులో ముందుగానే ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగా ఈజీగా కట్ అయిపోతుంది ఐదు నిమిషాల తర్వాత అయితే. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకోవడానికి వీలుండదు, చాలా గట్టిగా అనిపిస్తుంది కాబట్టి. ఇది గుల్ల మైసూర్ పాక్ కదా, అదే soft mysore pak అయితే చల్లారిన తర్వాత కూడా మనము కట్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా కట్ అయిపోతుందో. మనకు ఏ సైజులో కావాల్సి ఉంటే ఆ సైజులో, ఏ షేప్లో కావాల్సి ఉంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. మైసూర్ పాక్ వేసుకునే ఈ మౌల్డ్ అనేది కొద్దిగా లోతుగా ఉంటేనే మనకు మధ్యలో బ్రౌన్ కలర్లో వస్తుంది. మరి ప్లేట్లో వేసుకున్నామంటే మధ్యలో బ్రౌన్ కలర్ అనేది రాదు కాబట్టి ఈ విధంగా కేక్ టిన్ అనేది ఉంటే కేక్ టిన్లో వేశాను. ఏదైనా స్టీల్ బౌల్ అయినా సరే కొద్దిగా లోతుగా ఉన్న దాంట్లో వేసుకున్నామంటే మనకు చాలా బాగా బ్రౌన్ కలర్లో వస్తుంది, మధ్యలో పైన కింద ఎల్లోగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. పూర్తిగా చల్లారిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసి రివర్స్ చేశాను. రివర్స్ చేసిన వెంటనే మనకు మైసూర్ పాక్ అనేది ప్లేట్లో పడిపోతుంది. ఒకవేళ పడలేదు అనుకోండి, పైన చేత్తో ఒకసారి తట్టేసామంటే ఈజీగా కింద పడిపోతుంది. మనం రివర్స్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా చేసుకోవాలి, ఎందుకంటే రివర్స్ చేసిన వెంటనే పడిపోతుంది కాబట్టి మైసూర్ పాక్ అనేది.
ఇప్పుడు మనం ఎలా అయితే కట్ చేసుకుని ఉన్నామో దాని వెంబడి తుంచేస్తే వచ్చేస్తాయి. ఇక మనకు చాకుతో అవసరం ఉండదు, చేత్తో తుంచేస్తే వచ్చేస్తుంది. మనం ఎలా కట్ చేస్తుంటే అలా. చూసారు కదా ఎంత బాగా ఈజీగా వచ్చేస్తున్నాయో చేత్తోనే అంటుంటే. మనము ఓన్లీ కదిలించినా సరే వచ్చేస్తాయి. చూసారు కదా ఎంత బాగా మధ్యలో బ్రౌన్ కలర్లో వచ్చేసి పైన కింద ఎల్లోగా కనిపిస్తుంది కదా. ఇలాగే మీకు కూడా రావాలంటే వీడియోలో చెప్పినట్లే చేసినట్లయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. మీరు ట్రై చేసే ముందు మాత్రం వీడియోలో ఎలా అయితే చెప్పానో అలాగే చేయండి, చాలా బాగా వచ్చేస్తాయి. ఈ మైసూర్ పాక్ని తుంచి కూడా చూపిస్తాను, ఎంత బాగా లోపల గొల్లదనం అనేది వచ్చిందో మీరే చూడండి. మరి గట్టిగా రాళ్ళలాగా లేకుండా స్వీట్ షాప్లో లాగే వస్తాయి. మైసూర్ పాక్ లోపల చూశారు కదా ఎంత గుల్లగా వచ్చేసిందో, అచ్చం స్వీట్ షాప్లో ఉన్నట్లుగానే ఉంది కదా. ఈరోజు సాఫ్ట్ మైసూర్ పాక్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇంత సింపుల్గా సాఫ్ట్ మైసూర్ పాక్ని చేసుకోవడం యూట్యూబ్లో మీరు ఎక్కడ చూసి ఉండరండి, అంత సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అసలు పాకంతో పని లేకుండానే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సాఫ్ట్ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక కడాయి వేసుకొని ఒక కప్పు జల్లించుకున్న శనగపిండి వేసుకున్నాను. హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ అండి. మిల్క్ పౌడర్ అనేది ఏ బ్రాండ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒకటిన్నర కప్పుల కరిగించుకున్న నెయ్యి వేసుకుంటున్నాను. వేడి చేయాల్సిన అవసరం లేదు, కేవలం కరిగించుకుంటే సరిపోతుంది. నెయ్యి ఒకటిన్నర కప్పు వేసుకున్న తర్వాత ఇందులోనే ఒకటిన్నర కప్పుల చక్కెర కూడా వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు నీళ్ళు కూడా వేసుకున్నాను. మొత్తం కూడా మనం ఏ కడాయిలో అయితే మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నామో అదే కడాయిలో వేసేసుకున్నాను. ఈ కొలతలతో చేశారంటే చాలా టేస్టీగా వస్తుందండి మైసూర్ పాకు, తప్పకుండా ట్రై చేయండి. మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే మనము ఆయిల్తో అయినా చేసుకోవచ్చు, లేకుంటే సగం నెయ్యి సగం ఆయిల్తో కూడా కలిపి చేసుకోవచ్చు. చూసారు కదా, ఎక్కడే కానీ ఉండలు లేకుండా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. చాలా తక్కువ గిన్నెలతోనే ఈ మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోతుంది, ఎక్కువ హడావిడేమీ అనిపించదు. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండాలి, లేకుంటే మనకు అడుగు అనేది పట్టేస్తుంది. చూసారు కదా, కలుపుతూ ఉన్నప్పుడు ఈ విధంగా దగ్గర పడుతుంది. స్టవ్ మీద ఈ కడాయి పెట్టే ముందే ఒక మౌల్డ్కి నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టిన తర్వాత గ్రీస్ చేసుకోవచ్చులే అనుకోకండి, ఎందుకంటే స్టవ్ మీద పెట్టిన తర్వాత మనము గరిటె అనేది వదలకుండా కలుపుకుంటూ ఉండాలి. కాబట్టి ముందుగానే మనము ఒక మౌల్డ్కి గ్రీస్ చేసి రెడీగా పెట్టుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నప్పుడు ఈ విధంగా దగ్గర పడుతుంది. అలాగే చుట్టూ కూడా ఇలా గట్టి పడుతున్నట్టు తెలుస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా ఒక ప్లేట్లోకి వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే మనకు ఇలా వేసామంటే రిబ్బన్ ఫోల్డింగ్లో రావాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా వేసి చూస్తున్నాను.
ఈ ప్లేట్ని కొద్దిసేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఒక నిమిషం పాటు పక్కన పెట్టేసుకుని కలుపుకుంటూ ఉండాలి. కడాయిలో మరొకసారి గమనించండి, చుట్టూ కూడా గట్టి పడుతున్నట్టు తెలుస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నప్పుడు గట్టిగా తెలుస్తుంది. అలాగే మనం కలుపుకుంటున్న మైసూర్ పాక్ కూడా దగ్గరగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ పిండిని ఒక నిమిషం తర్వాత ఇలా ఉండలాగా చేస్తున్నాను. ఇలా ఉండలాగా చేస్తే ఉండలాగా రావాలి, మరి సాఫ్ట్గా ఉండకూడదు. ఇలా ప్లేట్లో వేసేసినా సరే అలాగే నిలబడిపోయి ఉండాలి. అప్పుడు మనకు మైసూర్ పాక్కి రెడీగా ఉందని అర్థము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని ముందుగా గ్రీస్ చేసి పెట్టుకున్న మౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ మనము అల్యూమినియం కానీ స్టీల్ వాటిని కానీ లేకుంటే గాజు వాటిలో వేసుకోవచ్చు, ప్లాస్టిక్ వాటిలో వేసుకోకూడదు. ఈ మైసూర్ పాకు చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది. ప్లాస్టిక్ వాటిల్లో వేసామంటే ప్లాస్టిక్ అనేది కరిగే ఛాన్సెస్ ఉంటాయి. ప్లాస్టిక్ అనేటివి వేసుకోకూడదు. ఇలాంటి అల్యూమినియం మౌల్స్ ఉంటే వేసేసుకోవచ్చు. మొత్తం మైసూర్ పాక్ని ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాయంతో గరిటకున్న దాన్ని కూడా తీసి వేస్తున్నాను. ఇదంతా మనము ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలండి. ఎక్కువ టైం తీసుకున్నామంటే ఈ మైసూర్ పాక్ అనేది గట్టి పడుతూ ఉంటుంది. ఇలా స్పూన్తో తీసేసిన తర్వాత స్పూన్ సాయంతోనే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. మరి గట్టిగా అయిన తర్వాత ఇలా స్ప్రెడ్ చేసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది కాబట్టి చాలా ఫాస్ట్గా చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ మౌల్డ్ని కిందికి పైకి రెండుసార్లు తట్టేస్తే సరిపోతుంది. ఎక్కడైనా మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఉన్నా సరే మనకు సమానంగా వచ్చేస్తుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కనిపిస్తుంది. వేలు సాయంతో ఇలా అన్నామంటే గట్టిగా తెలుస్తుంది. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకొని ఈ మౌల్డ్ని రివర్స్ చేస్తున్నాను. ఈ మౌల్డ్ని పైన రెండు నుంచి మూడు సార్లు తట్టేసామంటే ఈ మైసూర్ పాక్ అనేది ఈజీగా ఉడేచేస్తుంది. ఒకవేళ రాలేదు అనుకునేటట్టయితే చుట్టూ ఎడ్జెస్ని చాకు సహాయంతో కదిలించిన తర్వాత ఇలా రివర్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బటర్ పేపర్ వేసుకో ఉన్నాను మౌల్డ్లో. ఆ బటర్ పేపర్ని తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని మనకు కావలసిన సైజులో కావలసిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ముందుగా నేనైతే ఈ విధంగా లైట్గా లైన్స్ లాగా వేస్తున్నాను, మనకు కరెక్ట్గా సైజులో రావడం కోసము. చూసారు కదా, ఇలా లైన్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై నుంచి లోతుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సాఫ్ట్ మైసూర్ పాకే కాబట్టి పూర్తిగా చల్లారిన తర్వాత కూడా మనకు ఎలా కావాల్సి ఉంటే అలా కట్ చేసుకోవచ్చు, ఈజీగా కట్ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా పాకంతో పని లేకుండా చాలా టేస్టీగా ఉండే సాఫ్ట్ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పడం అసలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.